Good morning అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం అందరూ ఉండాలి. Welcome to my channel Swetha's Family. Welcome to another dialogue.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మా మార్నింగ్ అయితే స్టార్ట్ చేసామండి. హాలిడే అని కాదు, లేకపోతే విడి రోజులు అని కాదు, మేమైతే రోజు ఎర్లీ మార్నింగే లే లేచేస్తారనమాట. మాతో పాటు పిల్లలు కూడా లెగుస్తారు. సో ఇవాళ వాళ్ళైతే ముందుగా లేచారు, వాళ్ళ హాలిడే కదా.
అమ్మా
ఇంకా వాళ్ళ నాన్న వాకింగ్కి వెళ్తుంటే వాకింగ్ కూడా వెళ్ళొచ్చారు. అప్పుడు చూపించాను కదా పక్కన స్టేడియం సుమారు మా ఊరంత ఉంటుంది అని.
అమ్మా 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 అమ్మా.
వాకింగ్ ట్రాక్ అంటే ఆ స్టేడియం సుమారు మా ఊరంత ఉంటుంది అని చెప్పాను కదండి. దాంట్లో అయితే వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది అనమాట. మధ్యలో పిల్లలు ఆడుకోవటానికని కానీ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ కూడా ఉంటాయి అనమాట. ఇంక ఎవరికి ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. సో వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేయొచ్చు, అలానే ఆడుకునే వాళ్ళు ఆడుకోవచ్చు అనమాట. ఇంకా మా వారు వెళ్తుంటే పిల్లలు కూడా వెళ్ళేసి వచ్చారనమాట. పొద్దున్నే లేచారు కదా, ఇంకా ఆయనతో పాటు వెళ్ళారు. ఇంకా విడి రోజులు అంటే స్కూల్కి లేట్ అవుతుంది, మళ్ళా వీళ్ళు బాగా బాత్రూమ్కి వెళ్ళాలి, అలాంటి ఇబ్బందులు ఉంటాయి కదా. ఇంకా హాలిడేనే కదా, సో టైం ఉంటుంది కదా అని వీళ్ళు కూడా వెళ్ళేసి వచ్చారు. ఇంకా వాళ్ళ ఆటల్లో అయితే పడ్డారనమాట. మా రోహను కొత్త నిన్న ఒక కొత్త పెన్సిల్ అయితే కొనుక్కున్నాడు. ఇంకా ఆ పెన్సిల్ నిద్రలో కూడా మానట్లేదు అనమాట. ఎక్కడికి వెళ్ళినా అది వాళ్ళ వాకింగ్ కూడా తీసుకుని వెళ్ళాడు. అక్కడ అందరూ అడిగారు, ఏంటి బాబు ఇదేంది, ఏదన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపం అని. ఇది నా అద్భుత దీపం అని చెప్పాడంట. ఆడుకోమ్మా. ఇంక వాళ్ళు ఈరోజు అయితే ఐస్ క్రీమ్ కావాలని అడిగారండి. ఇంకా అందుకనే మార్నింగే ఇప్పుడు ఈ సీజన్లో కర్బూజా కాయ ఎక్కువగా వస్తుంది కదా, సో ఇంకా కర్బూజా కాయని ఐస్ క్రీమ్గా చేద్దామని చెప్పి మా వారైతే కట్ చేస్తున్నారనమాట.
ఇదే వచ్చ చెప్పు. బాక్స్ నాకు టూ బాక్స్ అనుకుంటున్నాను.
వాళ్ళైతే డైరెక్ట్గా ఫ్రూట్ తింటే ఏ ఇబ్బందులు ఉండవు, కానీ వాళ్ళైతే ఫ్రూట్ తినరు కదా.
టూ బాక్సెస్
ఇంకా అందుకని మాకైతే సగం ఒక హాఫ్ మేము తినడానికి, ఇంకో హాఫ్ వాళ్ళకి ఐస్ క్రీమ్ అనమాట.
నేను
సో ఇంకా మా వారైతే కట్ చేస్తూ ఉన్నారు నిదానంగా. కాయ కూడా గుమ్మడికాయ అంత సైజు ఉందనమాట. అంటే దీంట్లో కూడా కాయ షేప్ని బట్టి టేస్ట్ ఉంటాయండి.
ఉంది.
రౌండ్ది ఒక రకంగా టేస్ట్ ఉంటుంది, ఇలాంటి షేప్ది ఒక ఇంకొంచెం మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. ఇంకా అందుకని ఇది తీసుకొచ్చారు. ఇంకా బ్రష్లు కూడా అవ్వలేదండి. ఇంకా ఫస్ట్ ఇది స్టార్ట్ చేసేసి తర్వాత పక్కన పెట్టేసి ఐస్ క్రీమ్ ముందే పెట్టేసాను అనుకోండి, మనకి లంచ్ టైం కల్లా అయిపోద్ది కదా. ఇంకా ఆ తర్వాత బ్రష్ చేసి టిఫిన్ కూడా చేయాలి. నిన్న చెప్పాను కదండి, ఇడ్లీ పిండి చన్నీళ్ళతో పోస్తే కొంచెం జిగురు బాగా వస్తుందని, అలానే అయిందండి, బాగానే వచ్చింది నిన్న పిండి అయితే. ఇంకా నేను ఆ పిండితో ఇవాళ ఇడ్లీ అయితే పెట్టాలన్నమాట. మొత్తానికి ఐస్ క్రీమ్కి సెటప్ అయితే వేసామండి. ఇవి IKEA నుంచి తీసుకొచ్చాం కదా ఐస్ ఐస్ క్రీమ్ మౌల్డ్స్, అవి రెడీ చేసుకున్నాను. అట్లాగే ఇది కర్బూజాకాయ పెద్దది కదా, ఇందులో హాఫ్ అయితే మేము తినడానికి ఉంచేసుకుంటామండి. ఇంకా మిగతా హాఫ్ అయితే పిల్లలకి ఐస్ క్రీమ్ చేసేస్తాను. ఈ ఐస్ క్రీమ్లో నేను ఎటువంటి పాలు కానీ ఎటువంటి కస్టర్డ్ పౌడర్ కానీ ఏమి కలపనండి. డైరెక్ట్గా మనకి కర్బూజా కాయని హాఫ్ పార్ట్స్గా చేసుకున్నాం కదా, ఇది చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని అందులో కొంచెం కొంచెం అంటే కొంచెం షుగర్ వేస్తాను, ఎందుకంటే మళ్ళీ పిల్లలు తినాలి కదా. మామూలుగా పర్లేదు, స్వీట్ ఒక రకంగా ఉంది, కొంచెం స్వీట్ వేస్తాను, షుగర్ యాడ్ చేస్తాను, ఇంకా అంతే. ఇంకా పాలు కానీ ఏం యాడ్ చేయకుండా ఇంకా డైరెక్ట్గా మనం ఫ్రీజ్ చేసుకున్నామంటే ఒక దాదాపు ఒక ఫోర్ అవర్స్ ఇంకా మనకి కర్బూజా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్దండి.
పర్లేదు, ఈ సైజు ముక్కలైనా పర్లేదు,
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక విధంగా తినాలి. ఎండలు అట్లా ఉన్నాయి, మళ్ళీ వాళ్ళకి ఎందుకు టెంపరే ఒళ్ళు కూడా వెచ్చగా ఉంటుంది, అది అలానే జ్వరం ఏం కాదు. సో అప్పుడప్పుడు ఇలాంటివి పట్టిస్తూ ఉంటాయి కానీ.
ఎక్కువవుతాయేమో రెండు. ఎక్కువవుతాయేమో రెండు.
సరే, ఫస్ట్ ఒకటేనా?
ఆ! ఫస్ట్ ఒకటేసి చూసుకున్న తర్వాత లేకపోతే సగమే. రెండో దాంట్లో సగమే.
సరే, ఓకే.
హ్మ్. అట్లే ఇంకొంచెం ముక్క కూడా తీసుకొని వేసుకో. అంటే ఏం లేదు, మళ్ళా అయితే అది మనం జ్యూస్ లాగా తాగాల్సి ఉంటది.
అవును, ఇంకా ఫస్ట్ ఇదైతే వేసి కొంచెం షుగర్ యాడ్ చేసి చేస్తాను.
అమ్మ తింటా.
సరేనమ్మా, ఫస్ట్ ఐస్ క్రీమ్ కానీ ఇంకంతే చాలు, ఇంకేం వద్దు.
ఇంక దీంట్లో ఏమైనా కలపాలా?
ఇంకా నీళ్లు కానీ ఇంకేం అవసరంలా, డైరెక్ట్గా పెట్టేసుకోవడమే.
ఓకే.
జ్యూస్ కూడా చాలా థిక్గా ఉందండి. మనం ఇందులో వాటర్ కానీ మిల్క్ కానీ ఏం యాడ్ చేయలేదు కదా, ఇంకా ఇంకా డైరెక్ట్గా ఫ్రూట్ తిన్నట్లే ఉంటుంది అనమాట.
అంటే కొంచెం వెయ్యి.
ఆగాకు, అది క్యాప్ పైన క్యాప్ పెడితే అది ఫుల్ అవుతుంది. ఒక్కసారి చూడు, సరే ఇంకొక డ్రాప్ అంటే యాడ్ చేస్తాను. ఫస్ట్ నన్ను పోయిన ధనుషు, ఆ తర్వాత పెడదు కానీ
కొంచెం పట్టిద్ది దాంట్లో.
పోస్తా. ఇంకా ఇదైతే ఇంకా న్యాచురల్ ఐస్ క్రీమ్ అన్నట్టు, ఫ్రూట్ ఐస్ క్రీమ్ అన్నట్టు. ఇంకా కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయొచ్చు. ఇంకా నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏం యాడ్ చేయలేదండి, ఇంకా డైరెక్ట్గా ఫ్రూటే పెట్టాలి అన్నట్లు ఇట్లా అయితే చేశాను. దాదా అంటే ఆల్రెడీ ఒకసారి అయితే చేశాను అనమాట, బాగానే వచ్చింది. ఇంకా అందుకు రెండోసారి ఫస్ట్ మేము ట్రై చేసిన తర్వాత మీకు చెప్పాలి కదా, అందుకని మేము సక్సెస్ అయితేనే మీతో షేర్ చేస్తాను అనమాట. ఎవరైనా మీ ఇంట్లో ఫ్రూట్స్ కానీ తినని పిల్లలు ఉంటే ఇలా అలవాటు చేస్తే మాత్రం చక్కగా తింటారంటే. అంటే ఇది ఆల్రెడీ కూల్, మళ్ళా పిల్లలకి జలుబు చేస్తాను కాదు, చిన్నగా వాళ్ళని వాళ్ళని కూడా టేస్ట్గా అలవాటు చేస్తా ఉంటే నెక్స్ట్ టైం వాళ్ళే ఫ్రూట్ని చూసి ఒకసారి కాకపోయినా ఇంకోసారి అయినా అలవాటు పడతారు కదా. సో నా నేనైతే అందుకోసమే ట్రై చేస్తున్నానండి. మా పిల్లలు రోహన్ అన్న కొంచెం ఫ్రూట్స్ తింటాడు కానీ ధనుష్ అయితే అసలు ఫ్రూట్స్ తినండి, అందుకని వాడి కోసమే నాకు ఈ తిప్పలన్నీ. సో వాడికి అలవాటు చేయడం కోసమే నేను ఇదంతా ట్రై అయితే చేస్తున్నాను. సో ఇంకా నేనైతే ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఒక ఫోర్ అవర్స్ అంటే మనం లంచ్ టైం కల్లా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్ది. మంచిగా లంచ్ చేసేసి కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే తినేయచ్చు.
ఎంత వేడి వేడిగా ఉన్నా, ఎంత ఎండ ఎండగా ఉన్నా సండే వెజ్ బిర్యానీ అంటే బిర్యానీ పడాలండి. నాన్ వెజ్ ప్రియులకేమో నాన్ వెజ్ బిర్యానీ, వెజ్ ప్రియులకేమో వెజ్ బిర్యానీ. మనకు వచ్చిన స్టైల్లో ఎంతో కొంత చేసి పెట్టాలి కదా. అందులో మా వారికి ఆయన నాన్ వెజ్ మానేస్తున్నాడని, అంటే మానేస్తున్నానని చెప్తున్నారు కానీ ఈ మధ్య తినట్లేదు అసలు. ఇంకా ఆయన చిన్నగా నిన్న ముక్కల సాంబార్ పెట్టుకున్నా, అట్లాగే వాళ్ళ వెజ్ బిర్యానీ చేస్తానని చెప్పాను. అంటే ఆయనకి మంచిగా రావాలి, మళ్ళీ రాకపోతే ఆయన ఏదో ఒకటి మనిషి నష్టపెడతా ఉంటాడు అనమాట. అందుకని ఇంకా తొందర తొందరగా చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది అనమాట. నిన్న చెప్పాను కదా కుక్కర్ పాడైంది అని, సో అనాలిసిస్ కూడా తీసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. దగ్గరలో ఉన్న రెండు మూడు స్టోర్స్ అయితే తిరిగాము, ఇంకా ఒక కంక్లూజన్కి అయితే వచ్చాం అనమాట. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ, అంటే మనకి ముహూర్తాలు క్యాలెండర్లో కూడా చూసుకోవాలి కదా, సో రేపు కానీ ఎల్లుండి కానీ వెళ్ళి ఒకసారి విజిట్ చేసి మనకి, అంటే నాకైతే పెద్దవి రెండు కుక్కర్లు ఉన్నాయండి. నాది పాడైంది త్రీ లీటర్స్ కెపాసిటీ అనమాట. ఇంకా త్రీ లీటర్స్ కెపాసిటీలో ఇప్పుడైతే అందరూ అల్యూమినియం వద్దు స్టీలే వాడండి అని చెప్తున్నారు కదా, సో స్టీల్లో చూసామన్నమాట. రెండు మూడు మోడల్స్ చూసాము. మామూలుగా అయితే ఒకటి లిడ్ పైకి వచ్చేది, ఇంకోటి ఏంటి మనం విజిల్ వచ్చినప్పుడు వాటర్ పైకి రాకుండా లోపలే పడతాయి కదా, అలాంటి మోడల్ ఒకటి చూసాము. ఇంకోటి ఏంటి అంటే అసలు పూర్తిగా లోపలికే ఉంటుంది అనమాట లిడ్, అదైతే అసలు నేను ఇప్పటి వరకు వాడలేదు. సో మిగతా రెండు మోడల్స్ చూసాం కదా, అందులో ఏదో ఒకటి అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంతకుముందు ఏంటి ఈ కెపాసిటీ వచ్చేది మనకి వెడల్పు అనేది తక్కువ వచ్చేది. ఇప్పుడు ఏంది చూడగానే ఇంత ఇంత వెడల్పు ఉంది, హైట్ అయితే తక్కువ ఉందన్నమాట. అసలు మనం చూడగానే ఆశ్చర్యపోతాం, ఇది అసలు త్రీ లీటర్స్ కెపాసిటీనా కాదా అని. అక్కడ స్టోర్ వాళ్ళని అడిగితే ఇది త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ అమ్మా, మీరు అడిగిన దానికి ఇంకా ఒక పాయింట్ ఫైవ్ లీటర్స్ ఎక్కువే ఉంది కెపాసిటీ అని చెప్పారు. సో అదైతే ఫైనలైజ్ చేసి వచ్చాము. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ తీసుకొని రావాలన్నమాట. ఇదైతే బిర్యానీ గ్రేవీలో కండి. మరి బిర్యానీ వేడివేడి బిర్యానీ చేసుకున్నప్పుడు దాంట్లో గ్రేవీ కూడా కావాలి కదా, సో వెజ్ సలాన్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ దీనికైతే టమాటాలండి, ఇంకా వెజిటబుల్స్ అంటే ఏం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసింది ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇది తీసుకున్నాను. లేదు అంటే అల్లం వెల్లుల్లి విడిగానే తీసుకోండి. అలాగే ఎండు కొబ్బరి, గసగసాలు, యాలుక్కాయలు, లవంగాలు, చెక్క ఇవి కావాలి. అట్లాగే ఒక రెండు స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. కొంచెం పాపీ సీడ్స్ కూడా తీసుకున్నానండి. పాపీ సీడ్సే ఈ రెసిపీలో అయితే మంచి టేస్ట్ అనమాట. అట్లాగే నీళ్ళలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చూపించేస్తానండి. ఈ వెజ్ బిర్యానీ కోసం అయితే వెజిటబుల్స్ అన్ని నీళ్ళలో నానేసాను. ఫస్ట్ ఈ రెసిపీ అయిన తర్వాత నెక్స్ట్ ఆ రెసిపీ చూపిస్తాను.
అంటే వెజ్ బిర్యానీలో కలుపుకుందే వెజ్ గ్రేవీ.
అవును, ఇది మనకి చపాతీలోకి కూడా బాగుంటది.
ఓకే, చపాతీలో బాగుంటుంది. మనకి హోటల్స్లో మనకి చిన్న చిన్న కప్పుల్లో పోస్తూ ఉంటారు అదే కదా సలాన్.
ఆ అవును అవును.
ఓకే,
ఫస్ట్ ఎండు కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నానండి. ఇంక ఇందులో నేను గసగసాలు, యాలుక్కాయలు, చెక్క, లవంగాలు అన్నీ కొంచెం కొంచెమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు.
తర్వాత పాపీ సీడ్స్, ఇవి మూడు వేసేసాను, నాలుగు అంటే పాపీ సీడ్స్, ఎలాచి, చెక్క, లవంగాలు, ఈ నాలుగైతే వేసేసాను. ఆ తర్వాత ధనియాలు కూడా వేసేస్తున్నాను. ఫస్ట్ ఇవైతే ఫైన్ పేస్ట్గా వేసుకోవాలండి. చూడండి, మెత్తడి పేస్ట్ లాగా వేసుకున్నా కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అలాగే టమాటాలు,
బంగాళదుంపలు కూడా వేస్తారా?
ఆహా బంగాళదుంపలు ఇందులో ఏం వేయను.
ఉమ్.
ముందుగా పుదీనా, అట్లాగే కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను.
కల్లుప్పు వేసుకోవచ్చు కదా.
మర్చిపోయి తీసానండి. కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు,
కొంచెం కారం, కొంచెం పసుపు. ఇంకెంతేనా?
అంతే,
ఉమ్, ఉల్లిపాయలు అయ్యేంత?
ఇంకేం వేయము. అయితే ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్గా వేసుకోవాలి, ఏమి తునకలు లేకుండా. దీన్ని మళ్ళీ మనం ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం కొన్ని మసాలా దినుసులు మాత్రమే వేసుకొని దీన్ని మగ్గించుకోవాలన్నమాట.
ఓకే.
సో
బిర్యానీ ఎప్పుడు చేస్తావు?
చేస్తానండి, ఇది అయిపోతే ఇంకా వెజిటబుల్స్ మీకు ఇచ్చాను అనుకోండి, మీరైతే బాగా కట్ చేస్తారు, మళ్ళీ నేను కట్ చేస్తే మీరు వంకలు పెడతా ఉంటారు.
ఉమ్, ఉమ్.
కానీ
ఉమ్, సరే తొందరగా చెయ్యి, మళ్ళీ ఎండ తగ్గిపోతే అట్లా. ఎండ మండే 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 వేసవిలో వేడి వేడిగా తినాలి బిర్యానీ.
సరే అట్లయితే
ఉమ్, సరే ఏమేమి వేస్తున్నావు?
ఏమేమి వేస్తున్నాను, ఫస్ట్ నూనె వేసుకున్నాను, ఆ తర్వాత యాలుక్కాయలు వేస్తున్నా.
ఉమ్, ఉమ్,
యాలుక్కాయలు ఇందాక పేస్ట్లో వేసుకున్నాను, ఇప్పుడు వేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఓకే.
ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, ఇవైతే ఫస్ట్ వేగనివ్వండి. సో బిర్యానీ దినుసులు అయితే బాగా వేగాయండి. కొంచెం మసాలా దినుసులు అయితే బాగా వేగాయండి. ఇంక ఇది ముందుగా ఫైన్ పేస్ట్ వేసి పెట్టుకున్న సలాన్ మిక్స్ అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఇంక ఇది నూనెలో బాగా వేగాలండి. బాగా వేగి నూనె పైకి తేలిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పటి వరకు నూనెలో వేపుకుంటూనే సన్నని ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ముక్కలు అయితే తొందరగా కట్ చేయండి. మీకు నేను పొటాటో ఇచ్చాను, అట్లాగే టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, గ్రీన్ బీన్స్, అలాగే పచ్చి బఠానీ, కొత్తిమీర.
ఆ, ఆ, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఇక్కడ మిల్ మేకర్ అయితే పెట్టేశాను. ఇదైతే నేను ఉడకబెట్టేస్తాను. సో పొటాటో అయితే ఆ సైజ్ చాలు. క్యారెట్ కూడా రౌండ్గా తరగద్దు, క్యారెట్ కూడా అంగుళ ముక్కలుగానే తరగండి. ఉల్లిపాయ పొడుగ్గా తరగండి, ఇంకొంచెం సైజ్ తగ్గించండి
ఓకే.
అది. ఇంకా మీరు ఇవన్నీ అయిపోతే నేను రైస్ కూడా కడిగి పెట్టేసాను అనమాట. ఇంకా స్టార్ట్ చేస్తాను. ఈ లోపల వెజ్ సలాన్ కూడా అయిపోతుంది.
ఉమ్.
చూడండి, సలాన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి మొత్తం ఇక్కడ నూనె అయితే తేలుతుంది కదా. ఇంకా కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను అనమాట.
ఇందాక నేను వెళ్ళాను కదా కుక్కర్ తీసడానికి, అక్కడ రెండు మూడు స్టోర్స్లో చూసినప్పుడు విశాల్ మార్ట్లో నాకు కావాల్సింది దొరికింది.
అవును, ఓకే,
అంటే త్రీ పాయింట్ ఫైవ్ లీటర్స్ వాడేం చేశాడు, పంతొమ్మిది తొంభై తొమ్మిది పెట్టాడు అక్కడ బోర్డు.
అవును,
నేను కిందకు వచ్చి బిల్లింగ్ వేస్తే రెండు వేల తొంభై తొమ్మిది వేసాడు. ఏంద్ర బాబు అంటే ఆదివారం కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అన్నాడు.
ఓహో,
ఇంకా ఆడే మనకి సలహా ఇచ్చినప్పుడు మనం ఎందుకు అక్కడ కొనాలి ఆదివారం? సో ఇక రేపు మంగళవారం బాగుంది లగ్గం.
అంతే,
సో మంగళవారం వెళ్ళి మనం ఆ three point five litres cooker ప్రెస్టేజ్ది తీసుకొద్దాం.
ఓకే.
అప్పుడు మనకేంటంటే పంతొమ్మిది
పోనీలేండి, తొందరగానే బడ్జెట్ రిలీజ్ చేశారు.
మన తప్పేదేముంది, కుక్కర్ లేదా ఎట్లా వండుతాం? అందులో స్టీల్ కుక్కర్ ఈసారి మళ్ళీ.
అంతేగా. సో ఇంకా వాటర్ అయితే పోసాను కదా, ఇంకొంచెం ఉడుకుతుంది, ఒక టూ మినిట్స్ అయితే చాలు. కొంచెం ఆల్రెడీ బబుల్స్ కూడా వచ్చేస్తున్నాయి కదా. ఇంకా ఫైనల్గా కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి అనేది మన ఆప్షన్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అది వెజ్ సలాన్ అయితే రెడీ అయిపోయింది.
ఇక ఈ ఈ నెలకైతే చివరి ఆర్డర్ అయితే పెట్టేసామండి. మరి మా చివరి ఆర్డర్గా మిగిల్చిద్దా లేదా ఇంకో కొత్త ఆర్డర్ పెట్టించిద్దా అని చూడాలి. చిన్నులపాయలు పెట్టింది, తర్వాత ఏమో సొరకాయ పెట్టింది, టమోటా కిలో పెట్టింది, గోధుమ రవ్వ కిలో, తర్వాత ఏంటి జీడిపప్పు కిలో, అరకిలో ఇది కిలో ఉల్లిపాయలు, కిలో బియ్యపు రవ్వ. సో ఈ ఆర్డర్లో ఇవి పెట్టింది.
సో వెజిటబుల్స్ అయితే అన్నీ చక్కగా తరిగేశారండి మా వారు. ఆ తర్వాత ఏం చేస్తున్నానంటే ఫస్ట్ వెజిటబుల్స్ కాకుండా వెజ్ బిర్యానీలోకి మెయిన్గా ఒక మసాలా అయితే తయారు చేస్తున్నానండి. ఇందులో ఫస్ట్ నా దగ్గర ఎండ్ పచ్చి కొబ్బరి అయితే లేదనమాట, అందుకని ఎండు కొబ్బరిని కొంచెం సేపు ఆల్రెడీ ఒక అరగంట అయితే అయిపోయిందనమాట. ఇందులో నీళ్ళలో అయితే నానేసుకున్నాను. అట్లాగే ఒక పక్కన గిన్నెలో కొంచెం ఒక రెండు స్పూన్స్ అన్ని పాపీ సీడ్స్ అయితే నీళ్ళలో నానేసాను. ఇంకా దీనికి మసాలా దినుసులు ఏమేమి తీసుకున్నాను, చెక్క, జాజికాయ, జాపత్రి, అలాగే లవంగాలు, ఈ మసాలా దినుసులు అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కలిపి ఒక ఫైన్ పేస్ట్ అయితే చేస్తున్నానండి. ఇదే మన వెజ్ బిర్యానీలోకి మంచి టేస్ట్ అనమాట. కొబ్బరి అయితే తరిగేసానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి రెండు విడిగా తీసుకోండి. అలాగే నానబెట్టిన గసగసాలు, అలాగే ముందుగా పెట్టుకున్న మసాలా దినుసులు, ఇవైతే ఫైన్ పేస్ట్గా రావాలండి. ఇంక ఇవి మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఒక మందపాటి ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఇంకా నా దగ్గర కుక్కర్ ఉందన్నమాట, ఫైవ్ లీటర్స్ కుక్కర్, అదైతే తీసుకున్నాను అనమాట. ఇంక ఇందులోనే నేను ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అలాగే ఒక రెండు స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అలాగే నెయ్యి రెండు వేడెక్కినాయి అండి. ఇందులో నేను బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, చెక్క, లవంగాలు ఇవైతే మసాలా దినుసులు తీసుకున్నాను అనమాట. అయితే కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా కొబ్బరి పేస్ట్ అని, దాంట్లో కొన్ని వేసుకున్నాం కదా, సో ఇందులో అయితే కొంచెం తక్కువే వేసుకున్నానండి. ఇవి కూడా బాగా వేగాలన్నమాట. మసాలా దినుసులు అయితే వేగాయండి. ఇందులోనే నేను కొన్ని జీడిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు మసాలా దినుసులు అన్నీ వేగాయండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటబుల్స్ అన్నీ, టమాటా, క్యారెట్, ఆనియన్, అలాగే బీన్స్, పొటాటో, ఇవన్నీ వెజిటబుల్స్ అయితే ఇందులో వేసేస్తున్నాను.
కావాలంట.
వెజిటబుల్స్ అయితే వేగుతూ ఉన్నాయండి. ఇంకా నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నాను అనమాట మీల్ మేకరు, అవి కూడా వేసాను. గ్రీన్ పీస్ కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా ఉడకబెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మగ్గిపోయింది అనమాట. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు మనకి బిర్యానీ అయిపోయే లోపల మగ్గిద్ది కదా, సో అలా చేసాను అనమాట. నేనైతే ఫ్రోజన్ పీస్ నాకు ఎందుకో ఇష్టం ఉండదు, సో అందుకని గ్రీన్ పీసే వాడుతున్నాను.
కావాలంట నీకు.
అవి కూడా వేసేసాను. సో ఇది మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాను. వెజిటబుల్స్ అన్నీ వేగుతూ ఉన్నాయండి. నేను ముందుగా చూపించాను కదా కొబ్బరి పేస్ట్ అని, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో యాడ్ చేస్తే ఏంటంటే మనకి వెజిటబుల్స్ అన్నిటికీ మసాలా అయితే పడుతుంది అనమాట. సో అందుకని ముందే యాడ్ చేసేస్తున్నాను. చూడండి వెజిటబుల్స్ అయితే ఆల్మోస్ట్ వేగిపోతున్నాయండి. ఇంకా నేను ఇందులోనే ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీర, అట్లాగే పుదీనా ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. అట్లాగే కొంచెం కారం, అంటే మనం కారం అంటూ సపరేట్గా ఏం యాడ్ చేసుకోలేదు కదా, సో కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. అట్లాగే ఒక చిటికెడు పసుపు, కొంచెం కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఇంకా లాస్ట్లో అంటే ఎసురు పోసిన తర్వాత ఇంకేదన్నా మనకి ఉప్పు కావాలి అనుకుంటే అప్పుడు చూసుకోవచ్చు. సో వెజిటబుల్స్ అన్నీ చక్కగా వేగిపోయినాయండి. నాకైతే మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఎసురు కూడా పోసేస్తున్నాను. నేను రెండున్నర గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను, మామూలు రైసే తీసుకున్నానండి. సో నేను ఐదున్నర గ్లాసు పోస్తున్నాను అనమాట. అంటే మామూలుగా అయితే ఒకటికి రెండు అంటాము, సో కానీ ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా అయితే పోస్తున్నాను.
రెండున్నర గ్లాస్ రైసా? అంటే ఇప్పుడు ఐదు గ్లాసులు ప్లస్ ఒకటి ఆరు గ్లాసులు రావాలి, లేకపోతే ఐదున్నర పోస్తావా?
ఐదున్నరే పోస్తా, అంతే.
ఐదున్నర పోస్తావా? ఓకే.
ఒకటి పోసాను, రెండు. చూడండి రైస్ వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి అనమాట. ఉప్పు కారం అన్నీ సరిపోయింది. ఇంకా నేను రైస్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఇంకా వాటర్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. సో స్టవ్ కూడా సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే చాలండి. చూడండి మా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా ఒక రెండు స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను అనమాట. ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో
తొందరగా పెట్టు, నాకు ఆకలేస్తుంది. అసలు ఆ వెజ్ బిర్యానీ చూస్తుంటే ఇక తినాల్సిందే. అబ్బా
చూడండి.
బాగుంది, చక్కగా పొగలు కక్కుతుంది. Carrot, beans, tomato, potato అన్నీ.
potato, జీడిపప్పు, బాదం పప్పు, బాదం పప్పు కూడా వేసాం, మీకు చెప్పలేదు ఇందాక.
ఓకే, దీనిలో నంచుకోవడానికి
కొత్తిమీర, పుదీనా ఫ్లేవరు మంచిగా ఉందండి. చూపిస్తా రండి. అప్పుడే ఎట్లా
మనం హోటల్స్లో పెట్టినప్పుడు అసలు తినం, దాని జోలికి వెళ్ళం మనం.
అంటే హోటల్స్లో అంటే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఇక్కడ మనం చక్కగా అన్నీ.
చూడు, మనం చక్కగా మనం సలాన్ చేసుకున్నాము. అది అయితే సలాన్ అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోయింది కదా.
అవును,
అది ఎంత ఎండ ఉన్నా వేడున్నా సరే.
ఇప్పుడు ఇది అయిపోయే లోపల మన ఐస్ క్రీమ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా అది తిని అది తినాలి.
ఒక ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
అయితే మొత్తం ఈరోజు మనం ఇంకా కూల్ డ్రింకులు ఐస్ క్రీమ్లను కాకుండా బయట కొనుక్కొని కొనుక్కోకుండా మనం ఇంట్లోనే వె veg biryani with veg salad with fruit ice cream, very కర్బూజా ice cream, very good.
అది సింపుల్గా. అవును, ఖర్బూజా ఐస్ క్రీమ్.
Rohan ice cream కోసం రెడీగా ఉన్నావా?
మంచిగా ఒక డీప్ స్లీప్ అయితే వేసారు.
ధనుష్ నువ్వు?
నాకు నిద్ర రావట్లేదు నిద్ర రావట్లేదు అంటారు.
నిజరా
పడుకోబెడితే ఒక ఐదు నిమిషాలు జోకొడితే చాలు ఇద్దరికి.
మరి బిర్యానీ చేసావు, చక్కగా తిన్నాము, అందులో కొంచెం గసగసాలు యాడ్ చేసావు.
అది రెండిట్లో యాడ్ చేశా, సాల్నాలో యాడ్ చేసా, బిర్యానీలో యాడ్ చేసా,
మరి బయట ఎండ ఎట్లా ఉంది? దెబ్బకి అడ్డం అడ్డం పడ్డారు అందరు ఎడ్డోళ్ళు.
అంతే.
ఏంటో ఈ జీవితం, ఈ ఇప్పుడున్న ఖర్చులకి ఏందో ఈ పంచాయతీలు ఏందో జీవితం ఎడిపోయిద్దో. రేపొద్దున మన పిల్లలు పెరిగే టయానికి అసలు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఈ సమాజంలో అంటే కొంచెం భయంగానే ఉంది.
అప్పుడు సంగతి ఎందుకులే, ఇప్పుడు అప్పుడే
అంటే కాదుగా ఇప్పుడు
రేపు తలుచుకుంటుంటే ఇవాళ ఉండలేం కదా.
కరెక్టే కానీ అయితే అసలు మాకు ఇప్పుడు IT ఉద్యోగాలు చేయాలన్నా మాకు తలకాయలు పగులుతూ ఉన్నాయి. అసలు ఎవరు ఏం జరిగిద్ది, ఎప్పుడు జరిగిద్ది, ఆ ట్యాక్స్లని అవని ఇవని ఎవరైనా ఆయనకి మన పిల్లలు వచ్చే టయానికి ఎలా ఉంటుందో ఏంటో. ఏంటి ఇంతానికి సూపర్గా వచ్చిందిగా.
బాగుంది.
మరి అది బాగున్నప్పుడు ఒరే మరి బాగున్నప్పుడు నువ్వు డైరెక్ట్గా ఫ్రూట్
నాకు నాకు
ఫ్రూట్
తినచ్చు కదా, మరి ఐస్ క్రీమ్లో వేసి ఇస్తేనే ఐస్ క్రీమ్ తింటావా? అదే మెంటలు.
ఆ ఫ్రూట్ తిన్నట్టయితే ఈ బాధ ఉండేది కాదుగా.
ఆ ఫ్రూట్ తింటే బా వాసన అయితే భలే వస్తుంది ఐస్ క్రీమ్ది సువాసన ఎట్లా వస్తుంది, బాగుంది కదా? అబ్బో బాగుందా?
టూ
టూ కావాలా రోహన్కి? ఏ ఒకటి సరిపోదా ఏంది?
తింటా ఇంకా ఒకసారి టేస్ట్ చేయరా, బాగుంది.
తింటావా? అబ్బో బాగుందంట్రా ఓరని. నేను నచ్చలేదా?
నచ్చింది.
అమ్మ తిను, చకచక తిను. ఇవి వాడికి ఇవ్వలే.
పడేసుకుని తీసుకున్నాను.
Musk melon ice cream musk melon లాగా కాకుండా యాపిల్కాయ లాగా ఉంటుందా?
అన్నా నానా
అబ్బో అట్లా తినాలి ఐస్ క్రీము? అయ్యో నాకు తెలియదమ్మా.
పిచ్చి మెంటల్ పిచ్చి.
ఇది కొంచెం ఏ అలా చేయకూడదు, తినాలి.
వాడు చేయకు, తిను తిను. బాగుంది, నచ్చిందా? Each ice cream thirty rupees, sixty rupees ఇవ్వు.
బాగున్నాయి.
సిక్స్టీ రూపీస్ అంటే ఇవ్వ నాన్నకి.
లేవు.
మరి ఎట్లా
మంచిగా లేవన్నా.
నా వాటా వచ్చిందండి నాకు కూడా ఐస్ క్రీము. ఇదైతే భలే గడ్డ కట్టింది అసలు. ఇక ఫ్రూట్ ఫ్రూట్ తినరు పిల్లలు అనుకున్న వాళ్ళకి ఇది చక్కగా మంచి.
ఇది నాన్నకి, ఇది నాన్నకి. మరి మళ్ళీ
వాళ్ళకి ఏం లేదు, ఒక రోజు ఒక రోజుకి ఒకటే రోజు యాపిల్ ఐస్ క్రీమ్ అని, ఒక రోజు ఏమో జామకాయ ఐస్ క్రీమ్ అని, ఒకరోజు బనానా ఐస్ క్రీమ్.
ఒకసారి ఒకసారి నాన్న నీ ఐస్ క్రీమ్.
చక్కగా చాలా బాగుంది.
నానా
నీకు ఉందా లేదా శ్వేత?
ఉంది ఉంది.
నానా ఒకసారి నీ ఐస్ క్రీమ్ ఒక్కసారి ఆగు.
అమ్మా ఏ ఆగవయ్యా, నువ్వేనా తినేది, మేము తినద్దా ఏంది?
నువ్వు తిను, నీది నువ్వు తిను.
ఇవే వచ్చి నాకు.
నీకే.
బాగుంది సార్, చాలా బాగుంది.
సేమ్ మనం ఫ్రూట్ తిన్న
ఫ్రూట్ తిన్నట్టే ఉంది నాకైతే.
అంతే.
కొంచెం పందారు వేసినట్టయితే ఇంకా బాగుండేది, బట్ మన పందారు తక్కువ కాబట్టి.
అదండి ఈరోజు లాగైతే మా రెసిపీస్ అలాగే మా ఫుడ్ లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా వేరే.
అలాగే మా ఛానల్ని please like, share and subscribe చేయండి. Thank you, bye bye.
Bye bye.